హాయ్ అందరికీ, very good morning. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో అయితే నేను గులాబ్ జామ్ అయితే ప్రిపేర్ చేశాను అనమాట. ఆ వీడియోని మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇంకొకటి ఏంటంటే ఒక పెద్ద ఇన్సిడెంట్ జరిగింది ఇంట్లో. అది ఆ వీడియోని నేను చివరిలో షేర్ చేస్తాను. ముందుగా అయితే మార్నింగ్ వచ్చేసి 2 డేస్ బ్యాక్ అనమాట ఇది నేను షూట్ చేసింది. ఇలా కొంచెం ఇడ్లీ పిండి ఉంటే కొంచెం మైదా కలిపేసి ఇలా పునుగులు అయితే వేసేసాను బ్రేక్ఫాస్ట్కి. పల్లీ చట్నీ కూడా చేసేసాను. ముందుగా ఇలా పునుగులన్నీ వేసేసుకున్నాను అనమాట. వేసేసుకొని పక్కన పెట్టేసుకొని పిల్లలకి వచ్చేసి ఇంకా ఇది బ్రేక్ఫాస్ట్ కింద పెట్టేసి స్కూల్కి పంపించేశాను. ఇది వచ్చేసి సాటర్డే షూట్ చేసింది. ఆ రోజు సిద్ధుకి స్కూల్ లేదు, శ్రీతాకి అయితే ఒకే రోజు 2 ఎగ్జామ్స్ ఉన్నాయన్నమాట. నెక్స్ట్ డే వచ్చేసి ఇంకా అప్పటి నుంచి దసరా హాలిడేస్ 5th వరకు ఉన్నాయి హాలిడేస్. దగ్గర దగ్గర 15 డేస్ పిల్లలు ఇంకా ఫుల్గా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఆ రోజు లంచ్ బాక్స్ ఇచ్చేది ఏమీ లేదు, హాఫ్ డేకి స్కూల్ అయితే బంద్ అయిపోతుంది అని చెప్పి ఇలా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ పెట్టేసి శ్రీతానైతే స్కూల్కి పంపించేశాను. సిద్ధు కొంచెం లేట్గా లేచాడనమాట. ఆ రోజు ఈవినింగ్ వచ్చేసి ఇలా గులాబ్ జామ్ అయితే ప్రిపేర్ చేశాను. అయితే ఒక 2 ప్యాకెట్స్ అయితే తీసుకున్నాను. 180 గ్రామ్స్ ఉంటాయి కదా, అవి ఒక 2 ప్యాకెట్స్ తీసుకొని ఇలా దానిలో కొంచెం లైట్గా వంట సోడా అయితే వేసాను అనమాట. ఉండ కట్టినప్పుడు లోపల ఫ్రీగా వేగడం కోసము, డీప్ ఫ్రై అవ్వడం కోసము అలా కొంచెం వంట సోడా అయితే యాడ్ చేశాను. కాచి చల్లార్చిన పాలు ఉంటాయి కదా, ఆ పాలతో అయితే ఇలా కొంచెం మరీ చపాతీ ముద్దలాగా కాకుండా గులాబ్ జామున్కి మనం ఎలా అయితే కలుపుతామో అలా పిండి అయితే ఇలా కలిపేసుకున్నాను. దీనికైతే హెల్ప్ చేయడానికి ఫ్రెండ్ వాళ్ళైతే వచ్చేసారు. ఇంకా ఊరికే అలా చేసుకుందామని చెప్పి అలా చేసామన్నమాట. అనుకోకుండా అలా అయింది ఆ రోజు. ఇలా స్వీట్ చేద్దామని అప్పటికప్పుడు అనుకొని ఇలా అయితే చేస్తూ ఉన్నాము. నెక్స్ట్ దీన్ని అయితే ఇలా ముద్దగా కలిపేసి పక్కనైతే పెట్టేసుకున్నాము. ఫ్రెండ్ ఏం చెప్పిందంటే కొంచెం పైన మనం నెయ్యి వేస్తే కూడా రుచి బాగుంటుందని చెప్పింది. అందుకని పైన కొంచెం నెయ్యి అయితే వేసేసి ఇలా మళ్ళీ ఒకసారి అయితే కలిపేసాము. దీన్ని కాసేపు అలా పక్కనైతే పెట్టేసుకున్నాను అనమాట. ఇలా ముద్దగా చేసుకొని పక్కన పెట్టేసుకున్నాము. నెక్స్ట్ ఎంతైతే పిండి మనం తీసేసుకుంటామో ఆ క్వాంటిటీలో అయితే షుగర్ అయితే తీసేసుకోవాలి. కానీ ఇక్కడ షుగర్ అయితే కొంచెం తక్కువగానే తీసుకున్నాము. మరీ ఎక్కువగా తీయగా ఉన్నా తినడానికి బాగుండదని చెప్పి మామూలుగా షుగర్ మేము తక్కువగానే అంటే అంత మరీ ఎక్కువగా కాదు, మరీ తక్కువ కాదు, నార్మల్గా అయితే అలా స్వీట్ అయితే తింటామని ఎంత కావాలో అంతవరకు మేము షుగర్ అయితే వేసేసుకున్నాం అక్కడ. తర్వాత వాటర్ అయితే అలా సరిపడా వాటర్ అయితే దానిలో అలా పోసేసుకున్నాము. ఇంకా వాటర్ పోసేసిన తర్వాత ఇంకా దాన్ని స్టవ్ మీద అలా పెట్టేసాము. పెట్టి ఇంకా దాన్ని ఇంకా అలా ఉడికించేసుకున్నాం అనమాట. అలా బాయిల్ చేసేసుకున్నాము. ఇంకా ఇలా పంచదార కరిగే వరకు అలా కొంచెం అలా తిప్పుతూ ఉన్నాము. దీనిలో వచ్చేసి ఒక 4-5 యాలకుల్ని అలా దంచి షుగర్ సిరప్లో అయితే అలా వేసేసాము. వేసేసిన తర్వాత మొత్తం అయితే ఇంకా అలా కలిపేసుకున్నాం అనమాట. నెక్స్ట్ స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకొని దాన్ని పక్కన పెట్టాము, అది చల్లారాలని చెప్పి అలానే వదిలేసాము. ఇంకా పక్కన పెట్టిన కలిపిన గులాబ్ జామున్ ముద్ద ఉంది కదా పిండిది, దాన్ని అయితే తీసి ఇలా రౌండ్స్ లాగా చేసామన్నమాట. నేను ఒక్కదాన్ని అయితే కొంచెం టైం పట్టేది, కానీ మ్యాక్సిమం అంతా వాళ్ళే చేశారు. ఇలా గులాబ్ జామున్ అయితే ఇలా రౌండ్గా ఇలా బాల్స్ లాగా అయితే చేసుకున్నాము. ఇంకా ఒకదాని తర్వాత ఒకటి ఇలా చేసేసుకున్న తర్వాత ఈ లోపైతే షుగర్ సిరప్ కూడా కొంచెం బాగా కూల్ అయిపోయింది. ఇవి చేసేలోపే నేను డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే స్టవ్ మీద కాచేసాను. ఇంకా అది బాగా కాగిన తర్వాత ఒక్కొక్కటి ఇలా వేసామన్నమాట. ఇలా ఒక్కొక్క ఇలా ఉండలైతే వేసేసి ఇంకా ఒక 2-3 సార్లుగా వచ్చాయి డీప్ ఫ్రైకి ఆ బాల్స్ అయితేను. అలా ఒక్కొక్కటిగా మెల్లిగా వేస్తూ ఉన్నాము. ఇంకా ఒక్కొక్కసారి నేను, ఒక్కొక్కసారి వాళ్ళు అలా వేసామన్నమాట. అంతకు ముందు రోజే నాకు ఏమైందంటే బజ్జీలు వేసాను కదా, బజ్జీలు వేసినప్పుడు నాకు ఆయిల్ అయితే పడిపోయిందనమాట చేయి మీద. ఇంకా అలా ఉబ్బిపోయింది కూడాను, కొంచెం మంటగా కూడా అనిపించింది. ఇంకా సరే అని వాళ్ళే అలా చేశారు. ఇంకా వాటిని అలా డీప్ ఫ్రై చేసేసి వేరే గిన్నెలోకి అయితే అలా తీసేసుకున్నాము. ఈ గ్యాప్లో మాకు షుగర్ సిరప్ అయితే పూర్తిగా చల్లారిపోయింది. ఇలా 2-3 సార్లుగా అయితే బాల్స్ని ఇలా డీప్ ఫ్రై చేసి వేయించేసుకొని మొత్తము అలా ఒక గిన్నెలో అయితే పెట్టేసుకున్నాము. ఇంకా నెక్స్ట్ ఇలా అయిపోయాయి అన్నమాట మొత్తము బాల్స్ అయితేను. నెక్స్ట్ దీనిలో వచ్చేసి వీటన్నిటిని తీసుకెళ్ళి ఇంకా మనం షుగర్ సిరప్లో యాడ్ చేయడమే. ఇదేమంటే ఈవినింగ్ చేసామన్నమాట, నెక్స్ట్ డే మార్నింగ్కి మనకి పనికొస్తుందని చెప్పి ఈవినింగ్ చేసేసుకొని అలా మూత పెట్టి పక్కనైతే పెట్టేసుకున్నాను. ఇంకా బాల్స్ అన్నీ అలా షుగర్ సిరప్లో అయితే యాడ్ చేసేసాను. ఇంకా అన్నీ వేసాను. ఇంకా పిల్లలకైతే బాగా ఇష్టము. సిద్ధు అయితే బాగా ఇష్టపడతాను అనమాట గులాబ్ జామున్ అంటేను. మెయిన్ ఇంకా పిల్లల కోసం అయితే ఇది చేయాల్సి వచ్చింది. ఇంకా మొత్తం ఇలా కలిపేసాను అనమాట. కలిపేసి మూత పెట్టి పక్కనైతే పెట్టేసుకున్నాను. అలా సాటర్డే ఈవినింగ్ వచ్చేసి ఇలా గులాబ్ జామున్ అయితే చేసుకున్నాము.
సండే వచ్చేసి మీకు చెప్పాను కదా ఇన్సిడెంట్ ఒకటి జరిగిందని చెప్పి. అదేమంటే ఇంట్లో వచ్చేసి ఆఫ్టర్నూన్ రైస్ పెట్టాను అనమాట. రైస్ పెట్టి నేను పక్కకు వచ్చేసాను ఒక 3 మినిట్స్ అంటే 5 మినిట్స్ బిలోనే. అలా హాల్లోకి అయితే వచ్చేసాను రైస్ కుక్కర్ పెట్టేసి. 5 నిమిషాలకి నేను అలా వచ్చాను. ఒక 4 మినిట్స్కి అలా టప్పమని సౌండ్ వచ్చింది. అయితే ఇంకా మా వారు అప్పటికి ఆఫీస్ వర్క్లో ఉన్నారనమాట. బయటకు వచ్చేసారు. నాకు కంగారు అనిపించింది. ఎందుకంటే ఆ టైంలో ఇంకా కుక్కర్ తప్ప ఇంకా నాకు అదే డౌట్ వచ్చింది. కుక్కర్ ఏమన్నా వాటర్ ఏమన్నా లీక్ అయ్యాయేమో అనుకున్నాను. కానీ దూరంగా వెళ్ళామన్నమాట. అలా అంటే భయపడుతూనే వెళ్ళాం కిచెన్లోకి. అలా చూడగానే ఇంకొక కుక్కర్ అయితే పేలిపోయిందనమాట. అలా చాలా భయం వేసింది. ఒక 10 నిమిషాలు నేను తీసుకోలేకపోయాను ఆ ఇన్సిడెంట్ని. ఎందుకు అంటే ఒకవేళ ఆ టైంలో వాటర్ కోసం పిల్లలు కానీ నేను కానీ ఎవరం వెళ్ళినా ఫిల్టర్ అక్కడే ఉంటుంది కదా, చాలా ప్రాబ్లం అయ్యి ఉండేది. ఈరోజు వేరేలాగా ఉండేది అనిపించింది నాకు. చాలా బాధ అనిపించింది అనమాట. అదేంటంటే కింద పడిపోలేదన్నమాట. అక్కడి నుంచి నేను చివరి బర్నర్ ఉంది కదా, అటు చివర బర్నరు, ఆ బర్నర్ మీద అయితే నేను కుక్కర్ని పెట్టాను. నేను కుక్కర్ ఎప్పుడు చివరి బర్నర్కే పెడతాను, ఆ చివరినే పెట్టాను అనమాట. అది కూడా నేను హైలో కూడా పెట్టలేదు, అంత అర్జెంట్ ఏం లేదని నార్మల్గానే పెట్టాను అనమాట. మీడియం ఫ్లేమ్ కన్నా చాలా తక్కువ పెట్టాను. 5 మినిట్స్కే ఇది ఇంకా అక్కడి నుంచి ఎగిరి పక్కకొచ్చి అలా పడిందనమాట. దగ్గర దగ్గర షింక్ దగ్గరకు వచ్చి పడింది అది. అలా పడిపోయి ఉండింది. పక్కన ఒక పెద్ద కుక్కర్ ఉండింది కదా, దాన్ని జరుపుకొని వచ్చింది. పక్కన నేను టీ పెట్టుకున్న గిన్నె ఉంది, దాన్ని కూడా అది తోసేసి కిందకు వచ్చిందనమాట. అంత ఫోర్స్ మీద కుక్కర్ వచ్చింది. ఈరోజు లేచిన వేళ మంచిదేమో, నవరాత్రులు స్టార్ట్ అయిపోయినాయి కదా, అమ్మవారే కాపాడిందేమో అన్న ఇది వచ్చిందనమాట. అంత థాట్ వచ్చింది. అది డైజెస్ట్ చేసుకోవడానికే నాకు చాలా టైం పట్టింది. అదే ఆ టైంలో ఇంకా నేనే అక్కడ ఉండి ఏదన్నా కర్రీ చేద్దాం అనుకున్నాను ఆ రోజు. కొంచెం ఓపికలు తక్కువగా ఉండి ఏదో ఒకటి వేసుకొని తిందాంలే అన్నట్టుగా నేను ఆ రోజు కర్రీ చేయలేదన్నమాట. ఒకవేళ నేను కర్రీ చేద్దామని ఫిక్స్ అయ్యి నేను అక్కడే ఉన్నట్టయితే సిచ్యువేషన్ వేరేలాగా ఉండేది. ఇంకా చాలా కంగారు అనిపించింది. ఒక అరగంట వరకు నేను దాన్ని తీసుకోలేకపోయాను. నార్మల్గా నేను అసలు పిల్లల్ని కిచెన్లోకి అయితే అలో చేయను. ఇంకా ఇది చూశాక ఇంకా అసలు వాళ్ళని అసలు ఇంకా రానివ్వట్లేదు. ఈవినింగ్ కూడా నేను కుక్కర్ పెట్టిన తర్వాత మళ్ళీ ఇంకొక కుక్కర్ పెట్టాను. ఇంకొక కుక్కర్ పెట్టిన తర్వాత కూడా పదే పదే దాని వైపు చూస్తూ ఉన్నాను అనమాట. అంత కంగారు వచ్చింది నాకు. మనం ఎంత అయితే ఈ ప్రొడక్ట్స్తో మనకి యూజ్ అని చెప్పి మనము ఎంత ఈజీ టు యూజ్ అనుకుంటామో అంత డేంజర్ కూడా ఉందన్నమాట అవి సరిగ్గా లేకపోతే. అది నేను రెగ్యులర్గా యూజ్ చేసే కుక్కరే. మళ్ళీ నేను ఎప్పుడో ఒకసారి వాడేది కూడా కాదు. ఏదైనా ప్రాబ్లం ఉంది అనుకుంటే నేను గ్యాస్ కట్ కూడా ఎప్పటికప్పుడు నేను చేంజ్ చేస్తూ ఉంటాను. 8 మంత్స్కి కానీ అట్లా చేంజ్ చేస్తూనే ఉంటానన్నమాట. నాకు కొంచెం అది బాగా లూజ్గా ఉంది అనిపిస్తే నేను వెంటనే చేంజ్ చేస్తాను. అలా నేను చాలా కేర్ఫుల్గా ఉంటాను కిచెన్లో కూడాను. వంట అయిపోగానే మెయిన్ బండ దగ్గర కూడా ఆఫ్ చేస్తూ ఉంటాను, చాలా కేర్ఫుల్గా ఉంటాను. అలాంటిది అలా జరిగేసరికి నేను తీసుకోలేకపోయాను అనమాట ఆ సిచ్యువేషన్ని. చాలా బాధ అనిపించింది. ఇదంతా అయిపోయిన తర్వాత 1 అవర్ పట్టిందనమాట ఈ కిచెన్ అంతా క్లీన్ చేసుకోవడానికి. చివరిగా అదిగో ఆ కుక్కర్లో ఆ రైస్ అయితే మిగిలిపోయింది. ఇంతేనమాట. అయితే చాలా బాధగా అనిపించింది. వీడియోనైతే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్ బాయ్ అందరికీ. Thank you for watching.